Hi hello friends, welcome back to our channel Telugu. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసేసేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కంటిన్యూ అవుతూ ఉంటుంది. మార్నింగ్ మార్నింగే పాపకైతే పాలైతే పెట్టేసి ఇంకా టిఫిన్ అయితే చేసేసింది. పాప అట్టు తింటానంది, అట్టు కొంచెం తినిందనమాట. ఇంకా ఇడ్లీ కూడా తినేసింది, ఒక ఇడ్లీ తినింది అనమాట. ఎక్కువ తినలే. పాపకైతే ఫీవర్గా ఉందన్నమాట. పాపకైతే కాన్సన్ట్రేషన్ బాగా పెట్టాల్సి వస్తుంది, ఎందుకంటే ఫీవర్లో మనం ఎంత కాన్సన్ట్రేషన్ తప్పుదామో అంత ఫీవర్ ఎక్కువైపోతుంది కాబట్టి టానిక్ అవన్నీ వేసాను, తడిగుడ్డతో తుడిచేసాను అనమాట. ఇప్పుడైతే నేను కొంచెం జడ వేసేసుకొని అలాగే ఫ్రెష్ అప్ అయితే అయిపోదామని అనుకుంటున్నాను. ఏంటో సీక్రెట్ చెప్తుంది నాకు. ఏంటమ్మా జ్వరం వచ్చిందా? ఎవరికి? నీకేనా? ఎప్పుడు వచ్చింది? ఇప్పుడే వచ్చిందా? ఇంకా ఫీవర్ అయితే ఆల్మోస్ట్ ఫీవర్ అయితే తగ్గుతూ ఉంది. మరి ఇంకా ఎక్కువైద్దో లేదో అనేది మనం చెప్పలేము. ఇక నాకైతే జడ వేస్తాననేసి ఇక జడ అయితే నేనేదో జడ వేసుకుంటాను అంటే ఇంకా నేను వేస్తాను నేను వేస్తాను అంటుంది. ఇప్పుడు జుట్టు పీకేసావు అనుకో, నేను ఇప్పుడు నిన్ను కొడతానమాట. సరే నేను బయటికి వెళ్ళాలి. ఇంకా బయటకు వెళ్ళే పని అయితే బ్యాంక్కి వెళ్ళే పని అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా బ్యాంక్కి వెళ్ళే వెళ్ళి వస్తాను. ఈలోపు పాప అయితే ఇంట్లో ఉంటుందని నేను అనుకుంటున్నాను, కానీ ఏడుస్తుందేమో చెప్పలేము, ఏడుస్తుందేమో చెప్పలేము. ఏడుస్తే కనుక ఇంకా పాపను కూడా తీసుకుని వెళ్ళి వచ్చాక కొంచెం ఇంకా పడుకోబెడతాను అనమాట. సో చూస్తూ ఉండండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇంకా పాపకి మళ్ళీ అంటే తడిగుడ్డ వేస్తూ ఉండాలి కదా, కొంచెం హీట్ తగ్గేంత వరకు వేస్తూ ఉంటాను. ఇప్పుడు మేమిద్దరం కూడా మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోతాం అనమాట. ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే టూ ఓ క్లాక్ అవుతుంది. ఇదిగోండి పాప నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినాం, ఎప్పుడో అయిపోయాము. సో ఇప్పుడైతే వీడియో కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి పాప అయితే ఇప్పుడు పడుకుంటుంది, ఇంకా పడుకుని పెట్టేయాలి. ఇంకా పడుకున్న తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత లెగుస్తుంది అనమాట. లేచిన తర్వాత మళ్ళీ లంచ్ లంచ్ ఆల్రెడీ చేసింది. మళ్ళీ ఇంకొకసారి ఏమైనా తినాలి అన్నా తింటుంది, లేదంటే స్నాక్స్ ఏమైనా తింటుంది అనమాట. లేదంటే పాలైనా తాగిద్ది. స్నాక్స్ తింటావు లేసాక స్నాక్స్ తింటావా? పడుకొని లేసాక స్నాక్స్ అయితే తింటుంది అనమాట. సో చూస్తూ ఉండండి వ్లాగ్ అయితే. చాలే పడుకో ఇంకా. ఓకే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
అవుతుంది అనమాట. ఇంకా బిగ్ బాస్ షో అయితే నైన్ థర్టీకి స్టార్ట్ అయిపోతుంది. చూస్తూ చూడాలి ఇంకా. అంటే అది అని బిగ్ బాస్ అనేది మ్యాండేటరీ ఏం కాదు. మా పాప చెప్పమ్మా, నీ పిల్లక గురించే మెయిన్గా చెప్పాలని వీడియో తీస్తున్నాను అనమాట. ఇవన్నీ మా పాపకైతే పిల్లకైతే వేసారనమాట. జడవే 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 అని పెద్ద పెద్దాకలు అంటుంది. ఇంకా జడ అయితే వేసే వరకు అయితే ఊరుకోలేదన్నమాట. పాప డిన్నర్ అయితే అయిపోయింది, నా డిన్నర్ కూడా అయిపోయింది అనమాట. ఈరోజు కర్రీ వచ్చేసి చామదుంపల పులుసు అనమాట. సో ఇది అన్నమాట, చూస్తూ ఉండండి. ఇంకా బిగ్ బాస్ షో అయితే చూసేసి ఇంకా పడుకోవాలన్నమాట. హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలి. కళ్ళు ఇంకా ఇన్ అంటే కళ్ళకి ఇంకా ఇన్ఫెక్షన్ అయితే కొంచెం తగ్గలేదన్నమాట. చెకప్కి అయితే వెళ్ళాలి. ఒక టూ త్రీ డేస్ నుంచి వెళ్తున్నాం కానీ డాక్టర్ గారు మీటింగ్కి వెళ్తున్నారనమాట. మీటింగ్ వెళ్ళారంట, లేరు డాక్టర్ డాక్టర్ గారు అయితే. సో ఫోన్ చేసి ఈసారి ఫోన్ చేసైనా వెళ్ళాలి కొంచెం. డాక్టర్ గారు అయితే ఉన్న ఇంకా ఎప్పుడు ఉంటారో తెలియదు. ఇంకా ట్వంటీ డేస్ అసలు వన్ వీక్కే చెకప్కి రమ్మన్నారు. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడాలి, ట్వంటీ డేస్కి కార్డ్ వ్యాలిడిటీ అనేది ఉంటుంది. ఇంకా లేదు ఇంకా ట్వంటీ డేస్ కూడా దాటిపోతే ఇంకా మళ్ళీ ఓపీ తీసుకొని రాయించుకొని మళ్ళీ చూపించాలన్నమాట. అది ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్. పాప.